ఆత్మకూరు అండి, ఆత్మకూరు మంచి కలర్ఫుల్ బుల్ లెఫ్ట్ సైడ్. చిరుతపులి, నల్ల చిరుతపులి, మంచి బ్లాక్ టైగర్ కలర్ చూడు ఏముందో. Right, okay, thank you. అభిమానం అండి. కానీ త్వరగా. అవును, నల్లమల పులుల్లో అడవుల్లో మంచి నల్ల చిరుతపులి లెఫ్ట్ సైడ్. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుజ్జల అంకన్న గారు, ఆకులన్న గారు, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా కంబైన్. మందుల బ్రహ్మయ్య గారు, ఆత్మకూరు గారు కంబైన్ జత. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
గొజ్జనా కొడుకులా అమ్మ ఆడే చేస్తారు టైం అంతా మీరు గొజ్జనా కొడుకులా.
అవును, రెడీగా ఉండాలి బహుమతులు అన్ని కూడా, విజేతలు కూడా అందుబాటులోకి రావాలన్నా. కేక సైడ్ సైడ్ నల్ల చిరుతపులి లెఫ్ట్ సైడ్. ఏమది చిరుతపులి ఏం ముద్దుగా ఉంది చూడు. ఏమది? రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏమో చిరుత ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ చేస్తుంది. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. చివరి జత అండి, రెడీగా ఉండాలి బహుమతుల దాత పూజారి వేణు గారు. లక్ష ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సౌజన్యంతో ఇవాళ ఈ యొక్క రైతు సంబరాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గౌరవ పెద్దలు పూజారి వేణన్న గారి సంపూర్ణ సహకారంతో, అదేవిధంగా గౌరవ సర్పంచ్ గారు.
చిరుత చిరుత. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏమన్నా గొలుసు ఏం చెప్తున్నావు? గొలిచే పని, గొలుసు రాజేసేవండి పని ఈరోజు. గిత్తలు ఏం లేదు. నాలుగవ స్థానాన్ని కూడా ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఏమే చిరుతలు మెత్తగా చేస్తారు, మెత్తగా గర్జించాలా? రెండు సింహాలు గర్జించాలని ఉంది. బయటకు వచ్చి బరిలోకి ఉంటే బ్రేకులోని పునరు. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల నాలుగు నిమిషాలు పది సెకండ్లు పూర్తి. బాబా రెండే చిరుత
దాన్ని.
స్లో టాపే పడాలా, నోడు పని చేయలేదా? ఆ టాప్లోనే పడాలా. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఐదు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. టాప్లోనే పోవాలా. మీరు ఎనిమిదో బహుమతి సాధించాలన్నా కూడా పద్నాలుగు రౌండ్లు తిప్పి అరంగులం లాగాల. చూడు, పద్నాలుగు రౌండ్లు తిప్పి అరంగులం లాగినా కూడా ఎనిమిదో బహుమతి సాధించవచ్చు. చిరుత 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 ఏమో పడదెళ్తున్నారు. నల్ల చిరుతలు మెత్తగేసిరేమో. ఏమే కరెక్ట్గా లైను లైను మెత్తగవుతుంది. నీడ వాళ్ళని ఏం లేదు, నల్లగుంటేనే కలర్ మారు. ఎంత నీడ పెట్టి నలుపు నారాయణమూర్తి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఐదు సెకండ్లకు పూర్తి చేసుకున్నాయి. వెయ్యి తొమ్మిది తొమ్మిదవ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నారు. తొమ్మిదవ రౌండ్ ఏడు నిమిషాలు పూర్తి చేసుకున్నాయని చెప్పిన. ఒక రౌండ్ పది.
అవును, ఇంకా ఇవ్వండి.
చివరి జత లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఉజ్జల అంకులన్న గారు ఆత్మకూరు అండ్ బొమ్మయ్య స్వామి ఆశీస్సులతో మందుల బొమ్మయ్య గారు ఆత్మకూరు అండి. సమయం రెండు నిమిషాలు.
ఎంత ఉంది నిమిషం?
రెండు మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లు ఉన్నాయి.
నీతో ఉందా వాచ్? అరవై డెబ్బై నాలుగు వేలు ఇస్తారా?
సమయం ఒకే ఒక్క నిమిషం. తొమ్మిదవ బహుమతి సాధించాలన్నా అటు చివరికి వెళ్ళి తొంభై ఒక అడుగు దూరాన్ని పదకొండు మూడు వేల దూరాన్ని తొమ్మిది ఉన్నాయి.
ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు ఉన్నది. ఐదు సెకండ్లు. సమయము పూర్తయినది. రైట్.